అందరికీ నమస్కారం. ఈరోజు మనం దా గుణింతం నేర్చుకుందాము. దాకు తలకట్టిస్తే దా, దాకు దీర్ఘమిస్తే దా, దాకు గుడిస్తే ది, దాకు గుడి దీర్ఘమిస్తే దీ, దాకు కొమ్మిస్తే దు, దాకు కొమ్ము దీర్ఘమిస్తే దూ, దాకు రూత్వమిస్తే దృ, దాకు రూత్వన దీర్ఘమిస్తే ద్రూ, దాకేత్వమిస్తే దే, దాకేత్వన దీర్ఘమిస్తే దే, దాకైత్వమిస్తే దై, దాకోత్వమిస్తే దో, దాకోత్వన దీర్ఘమిస్తే దో, దాకవత్వమిస్తే దౌ, దాకు సున్నా పెడితే దమ్, దాకు రెండు సున్నాలు పెడితే దాహా. విన్నారు కదా దా గుణింతం. చక్కగా నేర్చుకోండి, వ్రాసుకోండి, తెలుగును అభిమానించండి. సరేనా? ధన్యవాదములు. ఇంకో విషయం ఏమిటంటే, ఎవరికైనా తెలుగు నేర్చుకోవాలి అనే ఆసక్తి ఉన్నవాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు కాల్ చెయ్యగలరు. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అందరికీ నా ఛానల్ చూసినందుకు కృతజ్ఞతలు. జై హింద్.